పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పైన మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత వంద రోజుల పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి మీ అందరికీ చెప్పాల్సినటువంటి బాధ్యత ఇక్కడ అధికారుల మీద ఉంది, శాసనసభ్యుడిగా నా పైన ఉంది. అందుకనే ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక టైటిల్ పెట్టి మన నాయకులు ముఖ్యమంత్రి గారు మీ దగ్గరికి పంపించారు. అందరూ కూడా చెప్పారు. ముఖ్యంగా వ్యవసాయం మా జేడీ గారు ఆయన బ్రహ్మాండంగా చెప్పారు ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో. అలాగే పెద్దలందరూ కూడా ఏమేం చేశారో కూడా చెప్పారు. అయితే నేను చెప్పేది ఒకటే అమ్మా, చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తా అన్నాడు. చేసేలా చేయలేదమ్మా. చెప్పినంత మూడు నెలలు లేట్ అని చెప్పి ఇంకొక మూడు వేలు కలిసి మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నామమ్మా. అట్లాగే ఒకటో తేదీ కల్లా వాలంటీర్ లేకపోతే పెన్షన్ పంచలేదు ఈ గవర్నమెంట్ అని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నా. మేము అంటే బాబు గారు ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారితో, అలాగే కింది స్థాయి సచివాలయ ఉద్యోగస్తులతో, రెవెన్యూ సంబంధించిన విఆర్ఓతో కలిసి ముప్పైవ తేదీ ఒకటి అయిపోవడం ఒకటో తేదీ కల్లా ఉదయాన్న ఆరు గంటలకు ఐదు గంటలకి మీ చేతుల్లో పెన్షన్ పెట్టినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం తల్లులారా. అట్లాగే మా ఉద్యోగస్తున్నారు పైన చాలా మంది, గత గవర్నమెంట్ లో మీకు జీతాలు ఎప్పుడు వస్తున్నాయో మీకు తెలియాల. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకటో తేదీ కల్లా మీ అకౌంట్లో జీతాలు పడుతున్నాయా లేదో మీరే చెప్పాలా, నేను చెప్పడం కాదు, ఉద్యోగస్తులందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి, ఈరోజు ఈ గూడూరు నియోజకవర్గంలో నన్ను రెండవసారి శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నానమ్మా. మీ అందరి దయ వల్ల నేను గెలిచా. నేను మళ్ళీ చెప్తున్నా, గొప్ప వాళ్ళు ఎవరు నాకు సాయం చేయలే, నా పేదవాళ్ళే సాయం చేశారు. నేను ఎవరికైనా జవాబుదారి అంటే మీకే జవాబుదారి, పెద్దోళ్ళకి కాదు, కోటీశ్వరులకు కాదు, పేదవాళ్ళకి నేను జవాబుదారి అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. అట్లాగే అమ్మా, ఈ యొక్క వంద రోజుల గవర్నమెంట్లో మొన్న మీకు తెలుసు విజయవాడలో ఏ విధంగా వరదలు వచ్చాయి, ఏ విధంగా ఆస్తి నష్టం జరిగిందో మీకు తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు పది రోజులు అక్కడ జిల్లా కలెక్టర్ గారి ఆఫీసులో బస్సులోనే ఉంటూ పది రోజులు అక్కడే ఉంటూ మొత్తం సమస్య తీరేంత వరకు కూడా పేద ప్రజలకు ఇచ్చినటువంటి కోఆపరేషన్ గతంలో ఏ ముఖ్యమంత్రి ఇదే తల్లి. ఏదో మన టైం, మనం ఎప్పుడు గెలిచినా గతంలో వచ్చినప్పుడు ఒక తుఫాను, ఇప్పుడు గెలిచినప్పుడు ఇంకో తుఫాను అయినప్పటికీ సమర్థవంతంగా ఎదుర్కొని ప్రతి ఇంటికి నీళ్లు వచ్చిన ప్రతి ఇంటికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నాడమ్మా విజయవాడ చంద్రబాబు నాయుడు గారు. నేను తెలియజేస్తున్నా, చరిత్రలో ఇరవై ఐదు వేలు ఎప్పుడు లేరు. మనకిస్తే రెండు వేలు ఐదు వేలు తప్ప ఎప్పుడు కూడా మనకి ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో నీళ్లు వచ్చిన వాళ్ళకి, సెకండ్ ఫ్లోర్ లో నీళ్లు వచ్చిన వాళ్ళకి ప్రతి ఇంటికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. అలాగే వాహనాలు, స్కూటర్లు చెడిపోయినా దాన్ని కూడా రిపేర్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఏదైనా పోయింటే దానికి కూడా బ్యాంకు నుంచి లోన్లు ఇప్పించేటువంటి కార్యక్రమం కూడా చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. అట్లాగే తల్లి, గతంలో మనకి చంద్రన్న బీమా అని ఒకటి ఉంది. ఎవరన్నా చనిపోతే యాక్సిడెంట్లో ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు, చాలా మందికి ఇచ్చాం, తీసుకోమంటారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరికైనా చంద్రన్న బీమా క్లెయిమ్ అయిందా? ఏ ఒక్కరికైనా అర్ధనాయ బస ఇచ్చారా? మీరు ఆలోచించుకోండి. ఇక్కడే ఉన్నారు వెలుగు ఏపీఎంలు, సీసీలు, ఎవరికైనా ఇచ్చారా మీరు? ఐదు సంవత్సరాల్లో ఎవరికి అర్ధనాభ ఇచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడమ్మా చంద్రబాబు నాయుడు గారు ఆ ఐదు లక్షల రూపాయలని పది లక్షలు పెంచాడమ్మా. ఎవరన్నా చనిపోతే పది లక్షలు తెల్లారా, బాగానండి మీరు. గతంలో ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు పది లక్షలు ఇస్తున్నామా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అట్లాగే తల్లి, రేపు డిసెంబర్లో దీపావళికి మీ అందరికి కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అమ్మా. ఎంతమ్మా? మూడు గ్యాస్ సిలిండర్లు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో చెప్పిన అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటికి నెరవేరుస్తున్నాడమ్మా. అట్లాగే తల్లి, వచ్చే నెలలో చివరి వారంలో పద్దెనిమిది సారీ పంతొమ్మిది సంవత్సరాలు నిన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాం తల్లులారా. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి ఈరోజు మనకి ఇన్ని పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా మనకు అండగా సెంట్రల్లో మోడీ గారి ప్రభుత్వం ఉంది ఇక్కడ. అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి కుడి చేయి ఎడమ చేయిగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కాబట్టి ఈరోజు బ్రహ్మాండంగా ఈ రాష్ట్రం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆర్థికంగా ఇబ్బంది అయినా కానీ కేంద్ర ప్రభుత్వ పూర్తి సహాయ సహకారాలతో మనం నడుస్తున్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. మీకు తెలుసు, మొన్నటి మొన్న తిరుపతి లడ్డు, తిరుపతి లడ్డు అంటే అందరికీ ప్రాణం, వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ భక్తి. ఆయన ఒకసారి తిరుమలకి వెళ్ళి చూస్తే చాలు మా జన్మ ధనం అనేటువంటి పరిస్థితిలో ఆ తిరుమల లడ్డులో కల్తీ ఆలోచించిన బాగా దాంట్లో గొడ్డు సంబంధించినటువంటి కొవ్వు, పందికి సంబంధించినటువంటి కొవ్వు, చేపకి సంబంధించినటువంటి అది మొత్తం కలిపి ఆ యొక్క లడ్డును తయారు చేసి మన ఐదు సంవత్సరాల్లో తిని లడ్డు ఏంటంటే ఈ లడ్డమ్మ. ఆలోచించండి, ఎందుకంటే ఎంత నీచాది నీచంగా ఏ గవర్నమెంట్ పరిపాలించలేదు తల్లి. లడ్డులో కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా, ఇదంతా అపచారం ఆలోచించండి. దీనికంతా భగవంతుడు శిక్ష ఖచ్చితంగా విధిస్తారు చేస్తుంటే మాత్రం దాంట్లో రెండో మాట లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ ఏలూరులో ఉన్నటువంటి ఎస్టీ కాలనీలన్నింటినీ కూడా సిమెంట్ రోడ్లు ఎవరైనా వేశారంటే అది చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ సునీల్ కుమార్ తప్ప ఇంకెవరు వేయలేదని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. ఈ ఊర్లో ఏ రోడ్డు పడినా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసిన రోడ్లు తప్ప గత ఐదు సంవత్సరాల ముందు ఎవరు కూడా ఒక్క రోడ్డు కూడా వేసిన పరిస్థితి లేదమ్మా. అట్లాగే ముఖ్యంగా తల్లి మీ అందరికి కూడా ఇల్లు నాలుగు లక్షలు అమ్మా పెంచాడు ఇల్లు చంద్రబాబు నాయుడు గారు. మీకు ఇచ్చే ఇల్లు నాలుగు లక్షలు ప్లస్ పొదుపు లక్ష్యం నుంచి ఒక ముప్పై వేలు, నాలుగు లక్షల ముప్పై వేలకి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తారయ్యా. అట్లాగే ఇంటి జాగా కావాలంటే మూడు సెంట్లు అంటే పద్దెనిమిది అంకణాల పద్దెనిమిది ముక్కాల అంకణం మీ అందరికీ. మొన్నట్లాగా పెళ్లి అయితే భర్త బయట భార్య లోపల ఉండేటి ఇల్లు కాదు తల్లి, మా జగనన్న కాలనీ కాదు, మనది గవర్నమెంట్ సంబంధించినటువంటి ఇల్లు. కాబట్టి మీకు పద్దెనిమిది అంకణాల పైన మీకు స్థలం ఇచ్చి నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు మోదీ గారి సహాయ సహకారాలతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు ఇస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నానమ్మా. ఏమ్మా సంతోషమా కదా? ఎవరు ఏ ముఖ్యమంత్రి చేయని పని ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే గతంలో ఇప్పుడే సోదరుడు చెప్పాడు, గతంలో ఇల్లు కట్టారు మన వాళ్ళందరూ కూడా, వాళ్ళకి బిల్స్ ఆగిపోయినాయి, ఫైనల్ బిల్స్ ఆగిపోయినాయి, రెండో బిల్స్ ఆగిపోయినాయి, అవన్నింటినీ కూడా చెల్లిస్తామని చెప్పి మళ్ళీ తెలియజేస్తున్నాం తల్లారా. దగ్గరుండి ఏఈ గారు వస్తారు మిళ్ళకి, వర్క్ ఇన్స్పెక్టర్లు వస్తారు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ ఆ రోజు ఎవరికైతే ఆగిపోయినాయో అవన్నీ కూడా నోట్ చేస్తే అవన్నీ కూడా త్వరలో ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నామ్మా. అంటే ఏ గవర్నమెంట్ అయినా పోయినటువంటి గవర్నమెంట్ లో ఉన్నటువంటి అప్పుల్ని తీర్చాల్సిన బాధ్యత, కానీ పోయిన గవర్నమెంట్ మనం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ఉన్నటువంటి అప్పుల్ని ఒక్క అప్పు కూడా తీర్చే పరిస్థితి లేకుండా చేశారమ్మా, ఆపేశారు, పేదవాళ్ళు అన్యాయం అయిపోయారు. ఈ రోజు వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆ కొరవత బిల్లులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి మా చిల్లకూరు మండలము ఈరోజు బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సాగరమల రోడ్డు దగ్గర నుంచి, క్రిప్ సిటీ దగ్గర నుంచి పెద్ద పెద్ద సంస్థలు, ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు ఈ యొక్క చిల్లకూరు మండలంలోనే ఈరోజు చేసే కార్యక్రమం అని చెప్పి నేను మధ్య తెలియజేస్తున్నా. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో చిల్లకూరు మండలం బ్రహ్మాండమైన ఆదర్శకరమైనటువంటి మండలంగా, సంపన్న మండలంగా ఉంటుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లాగే సోదరులు చెప్పారు, నిజమే, ఈ యొక్క సిలికా మైన్స్ వల్ల నీళ్లు నిజంగా ప్రమాదకరమైన విషయం. అది మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఆయన నోట్ చేసుకున్నారు. అట్లాగే ముఖ్యంగా చెన్నై సంబంధించినటువంటి కాలువ గురించి చెప్పారు. అది ఖచ్చితంగా మా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళి అది చేసేదానికి మేము కూడా సహాయపడతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మట్టి ఇసుక గురించి చెప్పారు, అది కలెక్టర్ గారే చెప్తారు. నేను చెప్తే అది రాజకీయం అవుతుంది, కానీ అది ఏ ఏ విధంగా చేయాలో మా కలెక్టర్ గారే చెప్తారు. పేదవాళ్ళు ఏ విధంగా ఆ యొక్క ఇసుకని మట్టిని తోలుకోవాలో మా కలెక్టర్ గారే చెప్తారని తెలియజేస్తూ, నిజంగా మన అదృష్టం, ఏలూరు ప్రజల అదృష్టం, సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారు, మా సబ్ కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి డైరెక్ట్ గా ప్రజా సమస్యల్ని, ప్రజల నుంచి సమస్యలు తెలుసుకొని విని దానిపైన పరిష్కార మార్గాలు కూడా చేసే కార్యక్రమాన్ని చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే మా సర్పంచ్ ఆమె ఎస్టీ కాలనీలో నీళ్లు లేవు, ఒక ట్యాంకు ఏర్పాటు చేయమని చెప్పి కూడా ఒక రికమెండేషన్స్ ఇచ్చారు కలెక్టర్ గారికి. అది కూడా కలెక్టర్ గారు ఈ మళ్ళీ సార్ మాట్లాడేటప్పుడు ఏం చేశారో కూడా చెప్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈ నూరేళ్ల వంద రోజుల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఆయన నిద్రపోడు, మమ్మల్ని నిద్రపోలేడు. ఏంటంటే మేము గెలిచాములే రెస్ట్ తీసుకున్నాం అనుకున్నాం రెండు మూడు రోజులున్నా, మాకే రెస్ట్లే, మాకు రోజు పరుగే, ఉదయం నుంచి పరుగు. అలాగే మాతో పాటు మా అధికారులు కూడా అదే పరిస్థితి. ఎందువల్లంటే ఒక మంచి మాట చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, నువ్వు గెలిచినా ఓడినా ప్రజల్లో తిరుగు, ప్రజల యొక్క సమస్యల కోసం పోరాడుతూ ఉండు, ఎప్పటికైనా సరే ఆ ప్రజలు నిన్ను అందరం ఎక్కిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం మేము పనిచేసాం కాబట్టి మళ్ళీ రెండోసారిగా శాసనసభ్యుడిగా ఎన్నికైనా అని చెప్పి తెలియజేస్తూ ఒక మంచి సభని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మా ప్రవీణ్ రెడ్డి గారికి, రాజానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ తర్వాత కార్యక్రమాన్ని, చివరి కార్యక్రమాన్ని మన ఆత్మీయులు, మన ఆత్మీయ అతిథి మా గూడూరికి నిజంగా నేను ఎప్పుడు ఏ కలెక్టర్ గారు దగ్గర అమౌంట్ నేను శాంక్షన్ తీసుకోలేదు సార్. ఫస్ట్ టైం మీరే నాకు ఇచ్చారు సార్. ఒక్క పైసా ఏ కలెక్టర్ మాకు లేదు సార్. ఏ కలెక్టర్ తాళ ఇక్కడ సిలికా సంబంధించినటువంటి డబ్బులు సెస్ రూపంలో వాళ్ళకి పోతే ఆ డబ్బు అయినా ఇలేదు సార్ నాకు. కానీ మీరు బంగారంగా ఇచ్చారు. అట్లాగే మీకు కొన్ని అప్పుడే ఇచ్చాను సార్, అవి కూడా ఇవ్వమని చెప్పి కోరుకుంటూ, అలాగే మా సబ్ కలెక్టర్ గారమ్మ, ఐఏఎస్ ఆఫీసర్ గారు మనకి వచ్చారు. పేదవాళ్ళు దయచేసి ఏ సమస్య ఉన్నా సోమవారం వెళ్ళి సార్కి అర్జీ ఇవ్వండి అమ్మా. ఎందువలంటే సారు కొత్త కాబట్టి ఖచ్చితంగా పాత వాళ్ళు అయితే మనం చెప్పలేం, ఆర్డీఓలు అయితే మనం చెప్పలేం, కానీ ఐఏఎస్ ఆఫీసర్స్ ఖచ్చితంగా దాన్ని క్షుణ్ణంగా ఆలోచించి ఖచ్చితమైనటువంటి న్యాయం పేదవాళ్ళకైతే చేస్తారని చెప్పి నమ్మకం అయితే మాకుందని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి వేదిక ఉన్నటువంటి అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పత్రికా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
కొద్దిగా పక్కన కొంచెం వెనక్కి వచ్చేసి.
దగ్గరగా సాయిల్కి దగ్గరగా వస్తుంది కాబట్టి బ్రాంచింగ్.
మొత్తం ఎక్కువ పొలాలే సార్ ఇక్కడ వేల ఎకరాలు ఉన్నాయి. అంతా దాని మీద చాలా మీద బతికే వాళ్ళు అందరూ వేరుశనగ చేసుకుని బతికే రైతులు ఎక్కువ మంది.
మనం సర్వే చేసి.